కాకుండా చిన్నపాటి మెడిసిన్ అక్కడ పెట్టాడు పిల్లలు. ఏదైనా జ్వరం వచ్చినప్పుడు, తలనొప్పి వచ్చినప్పుడు మనం హాస్పిటల్కి వెళ్ళొచ్చా పిల్లలు? వెళ్ళొచ్చా? వెళ్ళకూడదా? ఎందుకు వెళ్ళకూడదు? వెళ్ళొచ్చు. జ్ఞానము ఎవరిచ్చారు డాక్టర్స్కి? జ్ఞానం ఎవరి సొత్తు? దేవుని యొక్క సొత్తు, అంటే ఆస్తి. జ్ఞానం ఇచ్చేవాడు ఎవడు? యేసుక్రీస్తు కదా. ఆ డాక్టర్స్ కూడా దేవుడే వారికి జ్ఞానం ఇచ్చాడు పిల్లలు. ఎందుకంటే ఈ రోగం ఇలా పోతుందని, ఇలా చేస్తే ఆ రోగం పోతుందని, ఈ మందు వేస్తే ఆ రోగము పోతుందని చెప్పింది దేవుడే. కాబట్టి ఏదైనా జ్వరం వచ్చినప్పుడు ఎవరో ఏదో అన్నారని నేను హాస్పిటల్కి వెళ్ళను, నా దేవుడు స్వస్థపరుస్తాడని అంత మొండికేయకూడదు పిల్లలు. దేవుడు మరి అన్నీ దేవుడే చేసిస్తే మరి డాక్టర్లు ఎలా బతుకుతారు నాన్న? అవునా కదా? మరి డాక్టర్లు అన్ని లక్షలు పెట్టి చదువుకున్నారు కదా, అన్ని ఏసయ్య స్వస్థపరిచారు అనుకో, ఇన్ని లక్షలు మేము ఖర్చు పెట్టి చదివా మా వల్ల ఏమీ జరగట్లేదు అన్నారు, బాధపడతారా లేదా? నువ్వు బాధపడకూడదు ఏసైకి, నేను బాధపడకూడదు. ఎందుకంటే నువ్వన్నా నేనన్నా ఏసైకి ఇష్టం. సరేనా పిల్లలు? ఏసయ్య స్వస్థపరుస్తాడు, ఏసయ్య బాగు చేస్తాడు. కొన్నిసార్లు ఆయన కావాలనే సమస్యకు అప్పగిస్తాడు, కొన్నిసార్లు ఆయన కావాలని హాస్పిటల్కి అప్పగిస్తాడు. అలాగని దేవుడు మనతో లేనట్ట పిల్లలు? ఉన్నట్ట లేనట్ట? ఆయన ఉన్నాడు అంటున్నాడు. ఎప్పటి వరకట? యుగ సమాప్తి వరకు నేను మీతో ఉంటాను అంటున్నాడు ఆయన. మా భూమి ఆకాశం గతించిపోయినా నా మాటలు సున్నైనా పొల్లైనా గతించి అది జరుగుతుంది అని చెప్పిన ఆయన నీకు సమస్య వచ్చినప్పుడు విడిచిపెడతాడు ఆయన. సమస్య వచ్చినప్పుడు అంట మనం కృంగిపోయి యేసయ్య మీద తిరగబడకూడదు పిల్లలు. సమస్య వచ్చినప్పుడు ప్రార్థన చేయాలి. హిజ్కియా అన్నయ్య దగ్గర మనం ఏం నేర్చుకున్నాం? సమస్య వచ్చినప్పుడు ఏం చెయ్యాలని మరి తప్పించాడు అన్నయ్య. అప్పుడు యెషయా ఏం చేశాడో తెలుసా పిల్లలు? అంజూరు పళ్ళు తెలుసా ఏసై తినేవారు. ఈ అంజూరు పళ్ళు ముద్ద తెచ్చి ఆ మరణకరమైన ఆ కురుపు మీద ఎప్పుడైతే పెట్టాడో వెంటనే ఆ యొక్క కురుపు మానిపోయి అసలు మచ్చ డాగు ఏం లేకుండా ఆ కురుపు అంతా మానిపోయి మరణం నుంచి తప్పింపబడి పదిహేను సంవత్సరాల ఆయుష్ని దేవాది దేవుడు తనకు ఉచితముగా అనుగ్రహించాడు పిల్లలు. ఎంత గొప్ప కార్యం కదా. ఒక్కరి ప్రార్థన హిజ్కియా అన్నయ్యకి మరణం నుంచి తప్పించింది, రోగం నుంచి తప్పించింది. అలాగే తన పట్టణస్తులు తను ఏ రాజు వాళ్ళైతే శోధింపబడుతున్నారో ఆ రాజు చేతిలో నుంచి కూడా విడిపించాడు దేవాది దేవుడు. ఎంత గొప్ప దేవుడు. అలాంటి దేవుడిని మనం కలిగి ఉన్నందుకు జీవితాంతం ఆయనకు స్తుతులు చెల్లించిన ఆయన రుణము మనము తీర్చుకోలేము. సమస్య వచ్చిందని దేవుడిని వదిలి వెళ్ళిపోవచ్చా? సమస్య వచ్చిందని దేవుడి మీద సనుక్కోవచ్చా మనం? హిజ్కియా అన్నయ్య ద్వారా మనం ఏం నేర్చుకున్నా? సమస్య వచ్చినప్పుడు ప్రార్థన చేయాలి అని. ఓకేనా పిల్లలు? ఏ అన్నయ్య అన్నాను నేను? హిజ్కియా అన్నయ్యకి ఏ రోగం వచ్చింది?
ఇంకా చచ్చిపోవడం తప్ప ఆ యొక్క కురుపు రావడానికి, బ్రతకడానికి వీలు లేని మరణకరమైన పుండు తనకు వచ్చింది. మరి ఆ మరణకరమైన పుండు డాక్టర్ బాగు చేశాడా? వైద్యుడు వైద్యం మాత్రమే చేస్తాడు పిల్లలు. మన పరమ వైద్యుడైన దేవుడు స్వస్థపరుస్తాడు. మనము హాస్పిటల్కి వెళ్తాం కానీ ఆ స్వస్థత ఎవరిస్తారో తెలుసా? ఏసయ్య ఇస్తాడు. ఆ మెడిసిన్లో ఏమీ ఉండదు. ఆ మెడిసిన్కి తయారు చేయడానికి కూడా ఏసై సృష్టించిన ఈ సృష్టిలోనే ఎక్కడ ఆకులు ఆకుల ద్వారా చేస్తారు మెడిసిన్, మంచి మంచి కాయల ద్వారా. ఇదంతా ఈ చెట్లు, ఈ మొక్కలు ఇవన్నీ ఎవరిచ్చారు పిల్లలు? ఏసై ఇచ్చినవే. ఆ దానిలో ఇలా చేస్తే స్వస్థత వస్తుందని ఇచ్చింది జ్ఞానం కూడా ఏసయ్యే. ఓకేనా పిల్లలు? హిజ్కియా అన్నయ్య వల్ల మనం మంచిది నేర్చుకున్నాం. అంటే నీకు సమస్య వచ్చినప్పుడు నువ్వు బాధపడకూడదు, కృంగిపోకూడదు. కానీ ఏసయ్యకు ప్రార్థన చేస్తే దేవుడి తరపున, అంటే నువ్వు మంచి పనులు చేస్తే నీ తాట మరణం నుంచి తప్పించు తప్పిస్తుందట. మంచిది మంచి పనులు చేస్తే నువ్వు ఏ ఏది అడిగినా దేవుడు చేస్తాడు. నువ్వు కేవలము ప్రార్థన చేస్తే నీకు ఇబ్బంది పెడుతున్న ప్రతి సమస్య నుంచి దేవుడు నీకు విడిపించి ప్రతి దగ్గర నీకు సమాధానం ఇచ్చి దేవుడు నీకు ఇవ్వవలసిన ఘనతను మహిమను ఆయన ఇస్తాడు. ఇదంతా ఎక్కడ ఎక్కడిస్తాడంటే దేవుడు ఆయన సముఖంలోనే ఇస్తాడు. ఎడతెగక మీరు ప్రార్థన చేయాలి. ఈ సబ్జెక్టు మంచి మార్కులు రాలేదనుకోండి, ఈ రోజు ఎగ్జామ్ బాగా రాయలేదు అనుకోండి, ఇంకా నేను ఎగ్జామే రాయను అని అనుకుంటే ఎవరిది తప్పు పిల్లలు? ఈ రోజు బాగా రాయలేదు కాబట్టి ఏసయ్య నేను రేపు ఖచ్చితంగా బాగా రాయాలి ఏసయ్య, పబ్లిక్లో ఇంకా బాగా రాయాలి ఏసయ్య, నీకు మంచి మార్కులు రావాలి ఏసయ్య అని అడిగితే అడగకుండా ఇన్ని ఇచ్చిన దేవుడు అడిగితే ఇవ్వడైనా? అడుగుడి నీకు ఇయ్యబడునని దేవుడే స్వయంగా తన నోటితో చెప్పినప్పుడు అడగకుండానే అన్నయ్యకి శత్రువు నుంచి విడిపించాడు, మరణకరమైన పుండు నుంచి విడిపించాడు.